నమస్కారం, నేను మీ మానసవీణ. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారి ఒంటరి నక్షత్రం నవలలో 4వ భాగం చదువుతున్నాను. ఇక నవల్లోకి వెళ్దామండి. శివ సౌందర్యల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. శివ పాటలంటే చెవి కోసుకునే అభిమానులందరినీ ఈ వివాహానికి రావాల్సిందిగా కోరుతూ అర్జున్ దాస్ గారు పత్రికాముఖంగా ప్రకటన ఇచ్చారు. సిటీలో ప్రసిద్ధి చెందిన అతి విశాలమైన ప్లేగ్రౌండ్లో ఈ వివాహ వేదిక ఏర్పాటు చేశారు. అర్జున్ దాస్ గారు ఏ పని చేసినా ఆర్భాటంగా, అందంగా, పకడ్బందీగా ఉంటుంది. శివ సౌందర్యల వివాహానికి ప్రముఖ రాజకీయవేత్తలు, వ్యాపార నిపుణులు, ప్రభుత్వ రంగంలో అత్యున్నత పదవులు అలంకరించిన అధికారులు అందరూ వచ్చారు. వారందరితో అర్జున్ దాస్ గారికి గౌరవప్రదమైన సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. వారిలో ఏ ఒక్కరినైనా అర్జున్ దాస్ గారు ఏ పని అయినా కావాలని అడిగితే వాళ్ళు నిమిషాల మీద ఆ పని జరిపించేస్తారు. వారు ఈయనని ఏదైనా సహాయం కోరితే ఈయన క్షణాల మీదనే వారి మాట అక్షరాలా జరిగిపోయేలా చేస్తారు. ఒకరి పరువు ప్రతిష్టలను మరొకరు వాడుకునే స్నేహబంధాలవి. అందుకే వారందరూ అర్జున్ దాస్ గారి అమ్మాయి సౌందర్య పెళ్ళి అనగానే అది తమ కార్యక్రమాల్లో ముఖ్యమైన పనిగా భావించి తప్పనిసరిగా అందరూ ఆహుతులు అయ్యారు. వచ్చిన వారిని సవినయంగా ఆహ్వానించి తీసుకువచ్చి కూర్చోబెట్టేందుకు 20 మందికి పైగా అందమైన అమ్మాయిలని ఎన్నిక చేశారు. వారంతా కట్టు బొట్టు పూల అలంకరణలో ఒకే రకంగా తయారు అయ్యారు. అందరికీ ఆ సందర్భం కోసం ప్రత్యేకంగా ఒకే రకమైన చీరలు తెప్పించి ఇచ్చారు ఈయన. ఆ అమ్మాయిలంతా ఈ సందర్భంలో తమకు ఈ అవకాశం కలిగినందుకు సంబరంగా, గర్వంగా, ఉత్సాహంగా ఉన్నారు. ఇంతమంది ప్రముఖులైన పెద్దల కళ్ళల్లో పడటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ ఆడపిల్లల్లో కొందరు అర్జున్ దాస్ గారిని ఉద్యోగాలకు ఆశ్రయించిన వాళ్ళున్నారు. మరి కొంతమంది తమ కుటుంబాలలో తండ్రో అన్నగారో ఆయన పరపతితో సాయం పొంది ఉద్యోగమో వ్యాపారమో చేస్తూ ఆర్థికంగా నిలదొక్కుకొని ఇల్లు వాకిళ్ళు సంపాదించిన వాళ్ళున్నారు. మరికొంతమంది డబ్బున్న తల్లిదండ్రులున్నా ఇలాంటి వేడుకల్లో తిరిగితే కొంతమంది దృష్టిని ఆకర్షించవచ్చు అని ఆశపడే వాళ్ళు ఉన్నారు. అర్జున్ దాస్ గారి తీరే అంతా. అర్జున్ దాస్ గారి తీరే అంతా. ఆయన దగ్గర పనిచేసే ప్యూన్ దగ్గర నుంచి పైన ఎక్కడో ఉండే మంత్రివర్యుల వరకు ఒకటే మంత్రం. తను ఎదుటి వారికి ఉపయోగపడుతూ వారిని తన అభివృద్ధికి సోపానం చేసుకుంటాడు. రూపాయి విలువ ఉపయోగపడి 10 రూపాయల విలువ రాబట్టుకునే చతురుడు. ఆయన ఈ స్వభావం ఒక్కొక్కసారి అర్థమయ్యి ఆయనని లోలోపల ఏవగించుకున్నా పైకి మాత్రం ఎవ్వరూ ఏమీ అనలేరు. ఎందుకంటే ఆయనతో తగాదా పడటం అంటే కొరివితో తలగోక్కున్నట్టే. తనకి ఎదురు తిరిగిన వాళ్ళని చెప్పు కింద నల్లిని రాచినట్టు కిక్కురుమనకుండా చేయగల అసాధారణమైన ప్రజ్ఞ ఉంది. ఎదుటి మనిషికి ఉపకారం చేయాలంటేనూ చెప్పటానికి ఆయనకు ఒక్క నాలికే ఉంది. కోపం వచ్చి అహంకారం చేయాలంటే వాళ్ళ పట్ల విషం కక్కడానికి ఆయనకు 1000 నాలుకలు ఉన్నాయి. ఆయనలో ఈ స్వభావం అందరికీ తెలుసు. అయినా సరే అందరికీ ఆయన డబ్బు, పేరు అంటే ఆకర్షణే. ఆయన స్వభావం అంటే వెరపు. అందంగా అలంకరించిన స్టేజీ మీద సౌందర్య పెట్టుకున్న రవ్వల నగలు, కట్టుకున్న జరీముద్ద లాంటి కంచిపట్టు చీర దగదగలాడుతూ మెరిసిపోతున్నాయి. ఆడవాళ్ళు ఆ చీర చూసి ముచ్చట పడుతూ ఆ చీరలో పట్టుకుంటే బంగారమే ఎక్కడ ఉందని అంచనా వేస్తున్నారు. రాత్రి వేళేమో ఆ లైట్లు, ఆ స్టేజీ అలంకరణ ఎక్కడో ఏదో అద్భుతమైన కళను చూస్తున్నట్లుగా ఉంది. స్నేహితురాళ్ళంతా కలిసి సౌందర్యకి చాలా అందమైన పెళ్లి కూతురు అలంకరణ చేశారు. సౌందర్య పక్కన శివ స్వచ్ఛమైన ముత్యంలా నిరాడంబరంగా హుందాగా ఉన్నాడు. మంగళసూత్రధారణ ముగిసిన తర్వాత ఇద్దరు తలంబ్రాలు పోసుకుంటుంటే ఆ వేడుకను తిలకిస్తున్న వారిలో ఒకరు ఒక పక్క వారితో ఇది కలకి కాసుకు జరిగిన పెళ్లి అంటూ వ్యాఖ్యానం చేశారు. అర్జున్ దాస్ గారు ఇన్నాళ్ళు తెలివిగలవాడే అనుకున్నాను, ఇప్పుడు అదృష్టవంతుడు అని కూడా రుజువు అయ్యింది. ఈ శివ ఆయన సంపాదనని పదింతలు చేయడానికి అల్లుడుగా వచ్చాడు అన్నారు. ఏదైనా సౌందర్య శివ చూడముచ్చటగా ఉన్నారు అన్నారు ఇంకొకరు. చూడండి చూడండి, ఆ తలంబ్రాలు చూసారా, వాటిలో ముత్యాలు మెరుస్తున్నాయి ఒక ఆవిడ బిగ్గరగా చెప్పింది. అక్కడ ఒక స్తంభానికి ఆనుకొని నిలబడి ఆ పెళ్లినే చూస్తున్న యాదమ్మకి కళ్ళల్లో ఈర్ష్య పొంగి వస్తుంది. పెదవులు బిగుస్తున్నాయి. గుండెల్లో మంట లాంటిది వస్తుంది. ఆ మంటకి కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. ఈ మాయదారి భగవంతుడు మనిషికి మనిషికి మధ్య ఎంత తేడా ఎందుకు పెడతాడో కదా. తను పెళ్లి కావలసిన పిల్లే. సౌందర్యమ్మది తనది ఇంచుమించు ఒకే వయసు. ఆవిడకు ఇంత చక్కటి అంత మంచి మనసు గల దేవుడులాంటి శివతో అంత వైభవంగా పెళ్ళి. తను పెళ్ళి అనే మాట ఈ జన్మలో లేదు. ఈ అర్జున్ దాస్ గారి పుణ్యమా అని అప్పుడే 10 ఏళ్ళు కాపురం చేసినంత అనుభవం. ఆ క్షణంలో యాదమ్మకి తన శరీరం అంటే తనకే అసహ్యం వేసింది. తన జన్మ మీద విరక్తి కలిగింది. ఏం పాపం చేశాను నేను, ఇలాంటి నరకం అనుభవిస్తున్నాను అనుకుంది. తన వయసు వాడితో తనకు పెళ్ళి అయితే ఎంత బాగుండేది. ఇంత ధూమ్ ధామ్గా దర్జాగా కాకపోయినా తన ఇంటికి తను సంతోషంగా వెళ్ళేది. ఈ అర్జున్ దాస్ గారు మంచి మాటలతో ఏమీ తెలియని వయసులో తనకి చీరలు నగలు ప్రలోభం చూపించి తన రెక్కలు కత్తిరించేశాడు. ఆయన కాళ్ళ దగ్గర కుక్కలా పడేసుకున్నాడు. యాదమ్మకి ఉదయం నుంచి ఒళ్ళు మండిపోతుంది. ఉదయం అర్జున్ దాస్ గారు యాదమ్మని పిలిచి, యాది, నువ్వు నేను చీరలు నగలు తెచ్చాను కదా అని తై తక్కున కట్టుకొని నలుగురిలోకి తయారవకు, అందరూ చూస్తే వేరుగా అనుకుంటారు అని హెచ్చరిక చేశారు. అప్పటి నుండి యాదమ్మ మనసు బగబగలాడిపోతుంది. ఏ మనిషికైనా కోపం వస్తే ఎదుటివారిని తిట్టో వాళ్ళ మీద పడి పీకో రక్కో చేస్తే ఆ కోపం తగ్గుతుంది. లేదంటే స్నేహితులైన వాళ్ళ దగ్గర ఒడిలో తలపెట్టుకొని నాకు ఈ బాధ కలిగింది అని బోరున ఏడిస్తే కాస్త ఉపశమనం అయినా కలుగుతుంది. యాదమ్మకి ఆ రెండు అవకాశాలు లేవు. కళ్ళల్లో చెరుగుతున్న నిప్పులను దాచుకొని ఆ మంటలను మింగాలి. మనసులో ఉబికి వస్తున్న ఏడుపు ఆపుకొని నవ్వాలి. యాదమ్మ భయంకరమైన నరకంలో వేగుతున్నట్లుగా ఉంది. ఆ బాధలన్నిటికీ మించినది ఎదురుగా సౌందర్య కిలకిలాడుతూ శివతో కబుర్లు చెప్పడం. ఆమె అదృష్టం ముందు తన దురదృష్టం భూతద్దంలో చూపిస్తున్నంత పెద్దదిగా ఉంది. ఆమె ఒక మేలురకం పట్టువస్త్రం అయితే తను ఒక పనికిరాని ఇల్లు తుడిచే మురికిగుడ్డ. యాది, అక్కడే నిలబడ్డావేమిటి? ఆ తలంబ్రాలు ఎత్తుకో, ఆ ముత్యాలు నీవేనట అయ్యగారు చెప్పారు. పార్వతమ్మగారు కేక వేసి చెప్పింది. యాదమ్మకి ఆ తలంబ్రాలంటే అసహ్యం వేసింది. తన బీదతనానికి ఉడుకుమొత్తనం వచ్చింది. వారు డబ్బుగల వాళ్ళు అని తెలియజేసుకోవడానికేగా ఈ ముత్యాల తలంబ్రాలు పోసుకోవడం అనుకుంది. ఈ సౌందర్య తండ్రిని ఎంత బాధ పెట్టింది, ఆయనకు నిద్రాహారాలు లేకుండా ఎంత వేధించింది. అయితేనేం ఎంత వైభవంగా పెళ్లి చేస్తున్నాడో, స్వంత కూతురుగా మరి. ఎంత నరకం పెట్టినా పడతాడు. స్వంత వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా సర్దుకుంటారు. అదే తామెవరైనా కాస్త తప్పు చేస్తే, అది అనుకోకుండానైనా సరే ఆయనకి కాస్త కాస్త బాధ కలిగిస్తే వాళ్ళని చంపి పాతరవేస్తాడు. ఏమాత్రం సందేహించకుండా నిలువునా చీరేయడానికి సిద్ధమవుతాడు. నిజంగా కోపం ఉండడమే ఆయన స్వభావం అయితే ఆ కూతురు పెట్టిన బాధకి, ఆవిడగారు చేసిన అవమానానికి ఆమె ముఖం కూడా చూడకూడదు. ఆ కోపంలో కూడా అంత పక్షపాతం ఉంటుంది కాబోలు.
పాపం! కూతురు విషయంలో ఆయనకి ఎంత సహనం! ఆ కూతురు బాధపడితే ఆ కసి అంతా తమమీద తీర్చుకుని శాంతపడతాడు. ఛీ! ఏం మనుషులు వీళ్ళు? కొరడా ఒకటి తీసుకుని పక్షపాతం చూపిస్తావా అంటూ కసి తీరా ఒళ్ళు వాతలు తేలేలా నాలుగు బాదాలి. యాదీ! మళ్ళీ పిలిచారు. యాదమ్మ ఉలికిపడినట్టుగా అక్కడి నుండి కదిలింది. పెళ్లి తతంగం ముగిసింది. వధూవరులు ఇద్దరూ లేచి అక్కడ వేసిన సోఫాలో కూర్చుంటుంటే జనంలోంచి ఈలలు వినిపించాయి. శివా మాకు ఒక పాట పాడి వినిపించాలి అని అరిచారెవరో. అవును, అందమైనదీ జీవితం పాట పాడాలి. అవును కావాలి, మాకు పాట కావాలి ఇంకో 10 గొంతులు అరిచాయి. 100 గొంతులు జత కలిసినాయి. శివ వారివైపు తిరిగి చిరునవ్వుతో చెయ్యి ఎత్తి ఊపాడు. మాకు పాట కావాలి. జనంలోంచి గొడవ ఎక్కువైంది. వీళ్ళు స్టేజీ దగ్గరకు వచ్చిపడేటట్లున్నారు. పదండి పోదాం. ప్రముఖులు లేచి వెళ్ళిపోసాగారు. జనంలో గోల ఎక్కువయింది. అర్జున్ దాస్ గారు శివ దగ్గరికి వచ్చి వారికి రెండు ముక్కలు ఏమైనా చెప్పు అన్నారు. అతను లేచి మైక్ దగ్గరికి వచ్చారు. డియర్ ఫ్రెండ్స్ అందర్నీ కళ్ళజూస్తూ అన్నాడు సమాధానంగా. చప్పట్ల వర్షం కురిసింది. ప్రతి పనికి ఓ సందర్భం ఉంటుంది. మీ కోరిక తీర్చడం నాకిష్టమే. నేను 4వ తేదీ ఫతే మైదాన్ స్టేడియంలో మీ అందర్నీ కలుస్తున్నాను. అప్పుడు మీ ఇష్టమైన పాటలన్నీ పాడుతాను. ఇప్పటికి నన్ను వదిలేయండి ప్లీజ్. అతను చేతులు జోడించాడు. చిరునవ్వుతో, నమ్రతగా, స్నేహపూర్వకంగా. అతను చేసిన ఈ విజ్ఞప్తిని వాళ్ళు కాదనలేకపోయారు. ఓకే ఓకే అరిచారు. పెళ్లి తతంగం ముగిసింది. తర్వాత అర్జున్ దాస్ గారి పిఏ వచ్చి ప్రజెంటేషన్స్ని జాగ్రత్తగా లెక్క రాసుకొని ఒక పక్కకు పెట్టిస్తున్నారు. విందు భోజనం పెళ్లికి ముందు ముగించడం వల్ల వచ్చిన ఆహుతులందరూ వెళ్ళిపోతున్నారు. అక్కడికి వచ్చిన ఆ జనం, ఆ కార్లు, ఆ రద్దీ చూస్తే అది ఒక పెళ్లిగా కాక ఒక పెద్ద ఫంక్షన్ అత్యంత వైభవంగా జరిగి జనం తిరిగి వెళ్తున్నట్లుగా ఉంది. అర్జున్ దాస్ గారి అదృష్టాన్ని, సౌందర్య అదృష్టాన్ని, అలాంటి కలవారి ఇంటికి అల్లుడైన శివ అదృష్టాన్ని కొనియాడుతున్నారు. సుందరం స్టేజీ మీదకి పరుగున వచ్చాడు. వెంట నాటక బృందం అంతా ఉంది. సుందరం శివ చెయ్యి ఊపేస్తూ, శివ నా కళ్ళు చాలటం లేదురా ఈ వైభవం చూడటానికి అంటూ ఊపుతూనే ఆనందాతిరేకంతో ఇంకేదో అనబోతుంటే ఇంతలో అర్జున్ దాస్ గారు, ఆయన వెంట పోలీస్ కమిషనర్ గారు, ఆయన భార్య అక్కడికి వచ్చారు. ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తున్నాడు. అర్జున్ దాస్ గారు శివ పక్కనే నిలబడి సుందరాన్ని చూసి భృకుటి ముడిచి పి. ఏ. కి సంజ్ఞ చేశాడు. పి. ఏ. వెంటనే వచ్చి మీరిలా రండి అంటూ సుందరాన్ని చేయి పట్టుకుని అవతలకు లాగాడు. అతను ఆ లాగిన తీరుకు సుందరానికి వెర్రి కోపం వచ్చింది. ఏమిటి? నేనెవరనుకున్నావు అంటూ కళ్ళెర్ర చేశారు. పి. ఏ. హుష్ అంటూ కసిరాడు. నేను శివ ఫ్రెండ్ని గుండెల మీద చేయి వేసుకుంటూ అన్నాడు సుందరం. వారు అర్జున్ దాస్ గారి అల్లుడు. వారి దగ్గరికి ఎవరు వెళ్ళాలన్నా నా అనుమతి తీసుకోవాలి. కొత్త వాళ్ళు దగ్గరికి వస్తే మా అమ్మాయి గారికి చాలా చిరాకు అన్నాడు. సుందరం అవాక్కయి నిలబడిపోయాడు. అర్జున్ దాస్ గారు శివ భుజం చుట్టూ చేయి వేసి తీసుకువెళ్ళి ఇంకో ప్రముఖ వ్యాపారవేత్తకు పరిచయం చేస్తున్నాడు. అక్కడి నుంచి ఇంకోరు, ఆ తర్వాత మరొకరు. సుందరం ఏడుపు ముఖంతో ఒరేయ్ శివ చూడరా అని చెప్దామనుకుని తెరుచుకున్న పెదాలు ఆగిపోయినాయి. శివ సౌందర్య అర్జున్ దాస్ గారితో కలిసి దూరంగా వెళ్ళిపోయాడు. సుందరం కళ్ళల్లో ఆశాభంగం అగాధంలా కనిపిస్తుంది. శివాకి సౌందర్యతో పెళ్లి నిశ్చయం అయ్యిందని తెలియగానే సుందరం శివ దగ్గరికి పరిగెత్తాడు. కానీ శివ అతనికి కనిపించలేదు, కలవలేదు. ఒకసారి వెళితే రికార్డింగ్ థియేటర్లో ఉన్నాడు అన్నారు. మరొకసారి ఫోన్ చేస్తే సౌందర్యతో కలిసి షాపింగ్కి వెళ్ళాడన్నారు. శివ కనీసం తనకు కబురు అయినా చేయకపోవడం సుందరం మనసుకి చాలా కష్టంగా అనిపించింది. శివ ఇలా చేయడు, తనని సంప్రదించకుండా ఏ పని చేయడే, ఈ జిత్తులమారి అర్జున్ దాస్ ఏదో చేసి ఉంటాడు అనిపించింది. శివ రికార్డ్స్ అమ్మకాల గురించి తీసుకువచ్చినప్పటి నుంచి ఆయన తనని శివ ఛాయలకి రానియకుండా చేసేశాడు. ఓ చెంప పెళ్లి దగ్గరికి వచ్చేస్తుంది. సుందరానికి రమ్మనమని కబురు లేదు. అతనికి ఆవేశంతో ఆశాభంగంతో పిచ్చెక్కిపోతుంది. నాటక బృందం అందరూ ఆలోచించారు. చివరికి పథకం వేశారు. సుందరం మరో ఇద్దరిని వెంట పెట్టుకొని శివ మేనమామ అయిన చక్రధరం దగ్గరికి వెళ్ళాడు. అంత పని జరుగుతుందా? ఆయన డబ్బున్నవాడైతే నాకేమిటి? వాడిని పెంచి పెద్ద చేశాను. వాడు నా మేనల్లుడు. నాకు చెప్పవద్దా? చక్రధరం మీసం సవరిస్తూ అన్నాడు. అవును, మనం వెళ్లాల్సిందే అంది భువనేశ్వరి. శివా పెళ్ళా? నేను వస్తాను అన్నాడు మధు వేణు. పదండి వెళ్దాం అంది కామేశ్వరి. అందరూ బయలుదేరి వచ్చారు. అర్జున్ దాస్ గారి ఇంటి ఆవరణలో అడుగు పెట్టగానే అందరూ పిల్లుల్లా అయిపోయారు. ఆ ఇంటి అందం, ఐశ్వర్యం, ఆ నౌకర్లు, ఆ బలిసిన కుక్కలు వాళ్ళకి నోట్లోంచి మాట రాకుండా చేసినాయి. చక్రధరం చీటీ మీద పేరు రాసి పంపగానే అర్జున్ దాస్ గారే స్వయంగా వచ్చి రండి రండి అంటూ లోపలికి తీసుకువెళ్లారు. అందరినీ కూర్చోమని మర్యాదలు చేశారు. చూడండి, శివాని నేను ఎన్ని విధాలా అడిగాను, నాకెవరూ లేరండి అన్నాడు. నా తప్పేం లేదు అన్నారాయన.
ఏదో చిన్నతనంలో కాస్త మాట మాట వచ్చింది. అది వాడి కోపం. పోనీలెండి, మీరు స్వయంగా వచ్చారు, అదే నాకు సంతోషం. ఇప్పుడు పెళ్ళి నిండుగా ఉంటుంది, రండి స్నానాలు చెయ్యండి అన్నారాయన. అప్పటికే కాఫీలు టిఫినీలు అయినాయి. మేం వెళ్తాంలేండి నసిగాడు చక్రధరం. అయ్యో, అంత మాట అంటే ఎలా? మగపెళ్ళివారు మీరు, మాకు వియ్యాలవారు. శివాకి మీకు మాట పట్టింపులు ఎందుకు వచ్చింది అని నేను అడగను, అది మీ స్వవిషయం. ఈ పెళ్లితో సంబంధం మనం బంధువులం అవుతున్నాం. ఆడపిల్ల తండ్రిగా నేను చేయాల్సిన మర్యాదలు చెయ్యాలి. ఆడదిక్కులేని సంసారం నాది. అమ్మా! ఈయన భువనేశ్వరిని కామేశ్వరిని చూస్తూ చేతులు జోడించాడు. మీరు ఈ ఇల్లు మీది అనుకోండి. మనం బంధువులం. పనివాళ్ల మీద ఆధారపడి బ్రతికేవాడిని. తప్పులు జరిగితే నాకు చెప్పండి, చక్కదిద్దుకుంటాను. నా మీద అలుక మాత్రం తెచ్చుకోవద్దు అన్నాడు. ఆయన మాటలకి కామేశ్వరికి భువనేశ్వరి కళ్ళల్లో నీళ్లు వచ్చేసినాయి. పాపం, అంత డబ్బున్నా గర్వం లేదు, ఎంత మంచివాడు అనుకున్నారు. మీరేమీ ఆ దిగులు పెట్టుకోకండి అన్నారు. చక్రధరానికి ఆ ఇల్లు సౌకర్యం చూసిన తర్వాత ఇక వెళ్ళబుద్ధి కాలేదు. అమ్మాయి ఎవరు? కామేశ్వరికి కాఫీలు ఇచ్చిన యాదమ్మను చూసి అడిగింది. మా వాళ్ళ పిల్లే అన్నారాయన. రండి, స్నానాలకి ఏర్పాటు చేశా అంది యాదమ్మ. ఆడవారు వెళ్ళారు. సుందరంతో అర్జున్ దాస్ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సుందరం మళ్ళీ వస్తానని వెళ్ళిపోయాడు. చక్రధరంతో అర్జున్ దాస్ చెప్పేశాడు, ఈ సుందరం ప్రవర్తన నాకు నచ్చలేదు. నాకు శివాకి మధ్య స్పర్ధలు తేవడానికి ప్రయత్నం చేశారు. అందుకే దూరం పెట్టాను అన్నాడు. అలాగా, మంచి పని చేశారు. చెక్కలు ఒకటే చేతిలో లేవు కానీ చక్రధరం మాట తాళం వేస్తున్నట్టే ఉంది. పెళ్లి రోజున శివ ఇంటి దగ్గర నుండి సుందరానికి కారు వచ్చింది. పెళ్లికి ముందరే అందరూ విందుకు వచ్చారు. ఏమిట్రా ఇప్పుడు రావటం? ఎన్నిసార్లు కబురు చేసినా నువ్వు రాలేదేమిటి అన్నాడు శివ విందు భోజనం సమయంలో. సుందరానికి ఏడుపు వచ్చేసింది. తను అనాలని అనుకున్న మాట శివ అంటున్నాడు. అతనికి అర్జున్ దాస్ గారి కుట్ర అర్థం అయ్యింది. కానీ శివాకి చెప్పడానికి అది సమయం కాదు. మీ వాళ్ళను నేనే పిలిపించాను శివ, నీ వైపు ఎవరూ లేకపోతే బాగుండదు. వాళ్ళ మీద నీ మనసులో కాస్త కష్టం ఉన్నట్లు నాకు అర్థం అయ్యింది. ఇలాంటి వేళల్లో మనం మర్చిపోవాలి అంటూ హితోపదేశం చేశారు అర్జున్ దాస్ గారు. కామేశ్వరి తనని పెళ్లి కొడుకుగా చేస్తుంటే అత్తయ్య, ఆయన ఎలా ఉన్నారు అడిగాడు శివ. ఎవర్రా? ఆయనే. శివ కళ్ళు కిందికి వాలినాయి. ఈ రోజున అతనికి ప్రతిక్షణం కళ్యాణి తల్లి గుర్తుకు వస్తూనే ఉన్నారు. ఓ, మీ నాన్న, ఆయనకేం నిక్షేపంలా ఉన్నాడు. పెళ్లి కుదిరిందంట, వస్తావా అని అడిగితే నేను రాను అన్నాడు అంది కామేశ్వరి. శివ ముఖం తిప్పుకున్నాడు. అతని కళ్ళల్లో బాధ రెపరెపలాడింది.
ఇక మళ్ళీ ఆ ప్రసంగం రాలేదు. రాత్రి 10 గంటలు అయ్యింది. శివ మంచం మీద పడుకొని పుస్తకం చూస్తున్నాడు. సౌందర్య నైట్ గౌన్ ధరించి అద్దం ముందు కూర్చొని తల దువ్వుకుంటుంది. ఇంతలో ఫోన్ మోగింది. సౌందర్య చెంగున వెళ్ళి తీసింది. హలో హలో బేబీ, ఏం చేస్తున్నారమ్మా? అవతల నుంచి అర్జున్ దాస్ గారి గొంతు పలికింది. మీకు అనవసరం. సౌందర్య అంత కఠినంగా నిర్మోహమాటంగా వెంటనే టపీమని జవాబు పలికింది. ఆయన కంగు తిన్నట్లు ఆగిపోయాడు. సౌందర్య ఫోన్ పెట్టేసింది. ఎవరు? శివ అడిగాడు. ఎవరో ఒకరు. శివ మాట్లాడలేదు. మళ్ళీ ఫోన్ మోగింది. సౌందర్య మళ్ళీ తీసింది. బేబీ, శివతో మాట్లాడాలి నేను, ఆయన అడిగారు. ఇప్పుడు కుదరదు బేబీ, ఆయన అరిచాడు. సౌందర్య తీసుకొని ఫోన్ పెట్టేసింది. అదే తన జవాబు అన్నట్లుగా. మళ్ళీ ఫోన్ మోగింది. సౌందర్య తీసింది. హలో, అతిశయంగా గర్వంగా అంది. బేబీ, నువ్వు టూ మచ్గా చేస్తున్నావు. నేను శివతో మాట్లాడాలి. మాట్లాడాలి అని అంటే అడిగే పద్ధతి ఇది కాదండి. బేబీ, ఇప్పుడు మాట్లాడుతున్నది ఈ సౌందర్య మీ కూతురు కాదు, శివ భార్య. శివతో పని ఉన్న ఎవరైనా సరే శివ భార్యతో మర్యాదగా ఉండాలి, మంచిగా ప్రవర్తించాలి. నాకు ఇష్టం లేని వ్యక్తి ఎవరైనా సరే ఆ వ్యక్తితో శివ మాట్లాడాడు, అది అర్థం చేసుకోండి. సౌందర్య ఫోన్ పెట్టేసింది. ఇక మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వలేదు. శివ అప్పటికే చూస్తున్న పుస్తకం పక్కన పడేసి మంచం మీద లేచి కూర్చున్నాడు. అతని ముఖం ఆందోళనగా ఉంది. సౌందర్య, ఏమిటా మాటలు? డాడీతో అలాగేనా మాట్లాడేది? సౌందర్య అతని దగ్గరగా వచ్చి మంచం మీద కూర్చొని అతని మెడ చుట్టూ చేతులు పెనవేసింది. డాడీ అయితే ఎవరికి గొప్పట? నేను శివ భార్యని, నాతో మర్యాదగా మాట్లాడితేనే నేను పిలుస్తాను. సౌందర్య, నువ్వు మరీ చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నావు. లేదు, దెబ్బతిన్న తాచులా బుసలు కొడుతున్నాను. డాడీ నన్ను బాధ పెట్టాడు, దానికి ప్రతీకారం తీర్చుకుంటున్నాను. పిచ్చి తండ్రి కూతుళ్ళ మధ్య ప్రతీకారం ఏమిటి? సరే, తండ్రి కూతుళ్ళు మనుషులు కారా? అతను జవాబు చెప్పలేకపోయాడు. సౌందర్య, డాడీకి కోపం వస్తే నష్టం కలిగేది మనకే. ఎలాగో చెప్పు. నా పాటలు ఎవరు అమ్ముతారు? పిచ్చి శివ, నువ్వు ఒట్టి అమాయకుడివి. నీ శక్తి నీకు తెలియదు. నీకు కోపం వస్తే నష్టం కలిగేది డాడీకే. నువ్వు పాడనంటే ఆయన పాటల వ్యాపారం పడుకుంటుంది. నీకు ఇప్పుడు మంచి పేరుంది. నువ్వు పాడతానని అనాలే గాని 10 కంపెనీల వాళ్ళు పరిగెత్తుకు వస్తారు. శివ సౌందర్య చేతులు తోసేశాడు. అది నాకు నచ్చదు. నాకు శిక్షణ ఇప్పించింది ఆయన. నా పాటలకి ప్రాచుర్యం తెప్పించింది ఆయన. అవునవును, ఆయన పెంచే గుర్రాలు కూడా ఇలాగే అనుకుంటాయి. నన్ను బాగా చూస్తున్నాడు, నాకు తిండి పెడుతున్నాడు, నేను అయ్యగారికి జాక్పాట్ తేకపోతే ఎలా అని.
అబ్బా, మాటిమాటికి నన్ను ఆ గుర్రాలతో పోల్చవద్దన్నానా? అతను విసుగ్గా అన్నాడు. ఉన్నమాట అంటే ఉన్నమాటే. కళ్ళెదురుగా కనిపించే సత్యం చెప్పకుండా ఎలా ఉంటాను అంది. ఏమంటావిప్పుడు? అన్నాడతను. నువ్వు డాడీకి భయపడవద్దు అంటాను. ఆయనే నీకు భయపడాలి. ఆయన పాటలు పాడవద్దని అనటం లేదు నేను. నువ్వు నీ పాటలు పాడు. వ్యాపారం అభివృద్ధి చెందని, కానీ మన దయాధర్మాల మీద ఆయన ఆధారపడి ఉన్నాడు అని తెలుసుకొని. ఆయన కనుసన్నలలో మనం ఉండకూడదు. మన కనుసన్నల్లో ఆయన ఉండాలి. శివ, నేను నీ భార్యని, అవునా కాదా? మళ్ళీ చేతులు పెనవేసింది. అవును. మరి నీ జీవితంలో అందరికంటే నాకే ఎక్కువ విలువ ఉండాలి కదా? అవును కదా? ఉండవచ్చు, కానీ ఇంకేం మాట్లాడకు. సౌందర్య అతన్ని వెనక్కి తోసి అతని మీద ఒరిగి చేయి చాచి లైట్ తీసేసింది. గంట తర్వాత సౌందర్య నిద్రపోయింది. శివ మంచం మీద మసులుతున్నాడు. పెళ్ళి అయినప్పటి నుంచి సౌందర్య ప్రవర్తన చిత్రంగా ఉంది. ఆ రోజున అర్జున్ దాస్ గారి ఇంటి దగ్గర గది సర్ది నూతన వధూవరుల కోసం మల్లెపూల దండలతో స్వప్నలోకంలా తయారు చేసి సౌందర్య ససేమిరా ఆ ఇంటికి రానంది. హోటల్ గదికి వెళ్దామంది. అర్జున్ దాస్ గారు వచ్చి ఏదో చెప్పబోతే ఇది మా విషయం, మీరు కలగజేసుకోవద్దు అంది. సౌందర్య మంకుపట్టు పట్టి అన్నమాట వదలకపోవడంతో అర్జున్ దాస్ గారు అప్పటికప్పుడు హోటల్ రూమ్ బుక్ చేయించారు. సౌందర్య మాట అంటే మాటే అన్నట్లు ప్రవర్తించింది. తండ్రి ఇంటికి వెళ్ళలేదు. ఆయన అందరికీ వాళ్ళు విడిగా ఉండడమే నాకు ఇష్టం అని చెప్పి వేరే ఇల్లు తీసుకొని ఫర్నిచర్తో అలంకరించారు. పెళ్ళికి వచ్చిన బంధువులు అయిన చక్రధరం, కామేశ్వరి, మధువేణి, భువనేశ్వరి సౌందర్య ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళని వెళ్ళమని సౌందర్య అనలేదు, వాళ్ళు వెళ్ళలేదు. చక్రధరం తను ఇక్కడే ఉద్యోగం చూసుకుంటాను అని ఉండిపోయాడు. కామేశ్వరి కొడుకులకు చదువులు అంది. సౌందర్యకి వాళ్ళ చేష్టలు వినోదంగా ఉన్నాయి. సుందరం ఈ ఇంటిని తరచూ వస్తూనే ఉన్నాడు. శివాకి అంతా బాగానే ఉంది. అయినా ఏదో తెలియని చికాకుగా ఉంది. అదేమిటో చెప్పలేకపోతున్నాడు. తను పెళ్లి చేసుకుంటే సౌందర్య అర్జున్ దాస్ల మధ్య ఉన్న ఎడం తగ్గుతుందని, వారి అపోహలు తొలగుతాయని అనుకున్నాడు. ఈ పెళ్లి వల్ల ఆ తండ్రి కూతుళ్ళ దగ్గర కాలేదు. వారి అభిప్రాయ భేదాలు తొలగలేదు. ఆ ఎడం ఇంకా అఘాతం అయ్యింది. సౌందర్య చక్రధరం సుందరాన్ని దగ్గర చేర్చుకొని తండ్రి మీద యుద్ధం ప్రకటించసాగింది. అర్జున్ దాస్ పైకి చెప్పలేకపోతున్నాడు, కోపం కక్కలేకపోతున్నాడు. తండ్రి కూతురు ఎవరైనా వింటే నవ్వుతారు. పరువు మర్యాద. ఇన్నాళ్ళు తను కష్టపడి పోగు చేస్తున్న పరువుకి ధనానికి సొంత కూతురే మాపివేయడానికి సిద్ధం అవుతున్నది. కూతురుని కంట్రోల్ చేయాలి అంటే ముందు శివాని తన వైపు తీసుకోవాలి. శివ లేకపోతే సౌందర్య కాళ్ళ కింద భూమి లేదు. ఇది ఆయనకు తెలుసు. ఈ ప్రపంచంలో అందరూ డబ్బు కోసం తగాదా పడతారు, భూమి పుట్రా కోసం కీచులాడుకుంటారు, నగల కోసం తన్నుకుంటారు. కానీ తండ్రి కూతుళ్ళు అయిన అర్జున్ దాస్, సౌందర్యలు శివ కోసం, శివాని తమ స్వంతం చేసుకోవడం కోసం వ్యూహాలు పన్నుతున్నారు. సౌందర్యకి తను శివ భార్యని అనే అహం, అర్జున్ దాస్కి శివ భవిష్యత్తు నా గుప్పెట్లో ఉంది అనే ధైర్యం. శివాకి తను వారిద్దరి మధ్య ఒక పందెపు గుర్రం అయ్యాను అని తెలియదు. తండ్రి కూతురైన ఆ ఇద్దరు ఎందుకిలా ద్వేషించుకుంటారు అనే బాధ మొదలయ్యింది. సౌందర్య మాట వినకపోతే గొడవ చేసేస్తుంది. అతనికి ఆ క్షణం మనశ్శాంతి ఉండనీయదు. వింటే అర్జున్ దాస్ గారిని అవమానం చెయ్యాలి. ఇది అతని వల్ల కానే కాదు. యుద్ధం చేస్తుంది ఆ తండ్రి కూతుళ్ళు, కానీ గాయాలు అవుతుంది అతని మనసుకి. ఈ పెళ్ళి అతని అదృష్టం అని అందరూ అన్నారు. కానీ ఒక శాపం అని అతి త్వరలోనే అతనికి అర్థమవ్వసాగింది.